జగనన్న మీ హామీల కోసం మాట్లాడితే ఎందుకు ఉలిక్కి పడుతున్నారు పాయికురావుపేట ఎమ్మెల్యే గారు అంటే మీరు హామీలు నెరవేర్చట్లేదని భయమా ఆ స్క్రిప్టు మేము ఏర్పాటు చేసిన స్క్రిప్ట్ కాదు మీరు మీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్క్రిప్ట్ అది ఎందుకంటే ఆ రోజు ఎన్నికల ముందు మీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు ప్రతి భారీ బహిరంగ సభలో ఇదే విషయాన్ని ఇదే హామీల్ని పదే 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 చెప్పారు మీ ఎమ్మెల్యేలు ఇప్పుడు మీ మంత్రులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఇదే హామీల్ని ఈ స్క్రిప్ట్నే చదివారు కదా ఆ రామానాయుడు గారు అయితే నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు కనిపించిన పిల్లలందరికీ చెప్పడం పెద్ద ఆడోళ్ళు కనిపిస్తే నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అని చెప్పడం రైతులు కనిపిస్తే నీకు ఇరవై వేలు నీకు ఇరవై వేలు అని చెప్పడం మరి ఇవన్నీ ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోతారా ఆ విషయాన్ని రిమైండ్ చేస్తే మీకు ఉలికిపాటు ఎందుకు దానికి సమాధానం చెప్పడం మానేసి మీ మీరు స్క్రిప్ట్ అన్నం ఏంటి ఆ స్క్రిప్ట్ ఇచ్చిందే మీరు మీ స్క్రిప్ట్నే ఒకసారి జగన్ అన్న రిమైండ్ చేశారు మేమైనా రిమైండ్ చేస్తాం మీకు నిజాయితీ ఉంటే ఎప్పుడు ఆ స్క్రిప్టులో ఉన్న అంశాలని మీ హామీల్ని నెరవేరుస్తారు చెప్పండి అది మానేసి ఏంటి ఈ విమర్శలు ఎప్పటికైనా నేను తెలియజేసేది ఏంటంటే మీరు ఎంతసేపు కూడా ఆత్మ ఎంతసేపు కూడా ఆత్మస్థుతి పరనింద అన్న ప్రకారం వెళ్తున్నారు తప్ప బాధ్యతల మీద దృష్టి పెట్టట్లేదు మీకు ఓట్లేసి ప్రజలు గెలిపించారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయడం కోసం ఈ రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయడం కోసం పని చేయండి మా జగనన్న మీద మా ప్రభుత్వం మీద విమర్శలు ఆపి ఇక ముందు మీ ప్రభుత్వం ఏం చేస్తుంది అనే దాని మీద మాట్లాడితే బాగుంటుంది లేకపోతే ప్రజల్లో మీరే చులకనైపోతారు ప్రజలు తగిన సమయంలో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంటారనే విషయం మర్చిపోవద్దు పాయికరావుపేట ఎమ్మెల్యే గారు అని తెలియజేసుకుంటూ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్